అక్క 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 అక్క. పాలిటిక్స్ అంటే ఇదేనా బాసు?
ఏంటప్పల రాజు నడుచుకుంటూ వెళ్తున్నావు? రా, మన బండిలో వెళ్దాం.
మన బండి? నేను డ్యూ కట్టి సొంతం చేసుకోవాల్సిన ఆటోని నువ్వు బెట్ట కట్టి కాజేసావుగా.
అప్పలరాజు, ఈ రోజు ఏదైతే నీ సొంతం అనుకుని చుంటివో అది మరునాడు మరొకనిది.
అయినా నువ్వు నకరాలను నాలుక మీద ఎట్టుకుని తిరుగుతున్నావు.
చూడప్పిగా, నువ్వు నడిస్తే నా కాళ్ళు పెడతాయి. రా బండికి రా, రా. ఎక్కు చేకు ఎక్కు. ఎక్కడికి వెళ్ళాలప్పి?
బీడీ స్వామి దర్శనం చేసుకోవాలి, కూకట్పల్లి పోని.
అప్పిగా, ఐపీఎల్ కూడా ఈవినింగే కదా, ఏంటి ఈ టైంలో రోడ్డు మీద ఒక్కడు కూడా లేడు?
మధ్యాహ్నం అంతా ఇంట్లో మ్యాచ్ ఆడుతుంటారులే. ఆ పాపు ఇక్కడే. హర హర గురు.
ఎవరి పిచ్చగాడు?
ఓయ్, బిచ్చగాడు కాదు, స్వామీజీ.
వీడిని చూడ్డానికి నువ్వు ఎందుకు వచ్చావు?
ఒకటి సంతోషానికి నో ఎంట్రీ అని బోర్డు పెడితే ఒకటి సారైనా తాగాలి, లేక స్వామీజీనైనా కలవాలి. నా దగ్గర ఎలా మందుకు డబ్బులు లేవు, అందుకే స్వామీజీ దగ్గర.
ఆ సోకు ఈ సోకు 64 కళల సోకులు, అన్నిటికన్నా మించింది ఆడి సోకు.
ఏం సోకు సామె?
ఓరి మూర్ఖుడా, ఇది కూడా అర్థం కాలేదా? నా తండ్రి శివుడు లీలల గురించి చెప్పాను రా, చెప్పానా లేదా?
చెప్పారు స్వామి, చెప్పారు.
అదే.
ఏరా?